స్పందన, కాఫీ.
వస్తున్నా అక్క.
నువ్వు చాలా అందంగా ఉంటావు, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వు చాలా అందంగా ఉంటావు, నువ్వంటే నాకు చాలా ఇష్టం.
చీటింగ్ అక్క.
సర్లే గాని కాఫీ చల్లారిపోతుంది, తీసుకో.
అక్క ప్లీజ్ కూర్చో.
ఏంటి?
చిన్న డౌట్, అది నువ్వే క్లారిఫై చేయాలి.
అరే సరే, ఏంటా డౌట్?
ఇప్పుడు లవ్ చేయాలంటే అందం చూడాలా, మనసు చూడాలా?
అద్దం చూడాలి.
ప్లీజ్ అక్క, సీరియస్.
అందందేముందే, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది. ఒకవేళ అందమే కావాలనుకుంటే ఐశ్వర్యరాయ్ని మించిన అందగత్తెలు కూడా ఉంటారు.
సో ప్రేమించాలన్నా పెళ్లి చేసుకోవాలన్నా అందం సెకండరీ అంటావు.
సెకండరీ కూడా కాదు, సెంచరీ తర్వాతే.
Thank you.
తాగు. ఎస్. అవును, ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావే?
ఎగ్జామ్స్ వస్తున్నాయక్క, అందుకని.
ఆహా.
అంతేనే అంతే, ఇంటర్వెల్ వరకు వాడు మన చుట్టూ తిరుగుతాడు.
ఇంటర్వెల్ తర్వాత మనం వాడి చుట్టూ తిరగాలి.
క్లైమాక్స్ ఏమవుతుందో ఎవ్వరికీ తెలీదు.
ఏయ్ అంతలేదు, నిన్న తొక్కలో కాన్సెప్ట్ ఒకటి చెప్పాడు, అది తప్పని ప్రూవ్ చేద్దామని చూస్తున్నా. రోజు వెనకాల తిరుగుతాడు, ఈ రోజే కనిపించట్లేదు. ఇడియట్ గాడు.
ఏమన్నా ఇడియట్ అన్నావా? I do Ishq only తుమ్సే. అక్కడ ఆ సినిమా హిట్, ఇక్కడ మన సినిమా హిట్. ఇంతకే నా మ్యాటర్ ఏం చేసావు?
నిన్నేం చెప్పావు? మనసు ముఖ్యం కాదు, అందమే ఇంపార్టెంట్ అన్నావు కదా.
అంటే How?
అది రాంగ్. మనసు ఫీలింగ్స్ ఇంపార్టెంట్ అని మా అక్క చెప్పింది.
మా అక్క చెప్పింది, మా బామ్మ చెప్పింది, మా పిన్ని చెప్పింది, ఇది కాదు. మనసు ఫీలింగ్స్ అన్నీ పెళ్ళయ్యాకనే తెలుస్తాయి. లవ్లో ఉన్నప్పుడు అంతా మేకప్పే, అది కరిగిపోయాక బ్రేకప్. లవ్లో ఉండే ఫేక్ ఫీలింగ్స్ నాకొద్దు. ముందే చెప్తున్నా, పెళ్ళి అయిపోయాక ఆ రొమాంటిక్ పీరియడ్ అయిపోయాక మిగతాదంతా పూర్తిగా రొటీన్గా ఉంటుంది. సరే స్పందన, మ్యాటర్ మొత్తం మ్యారేజ్ గురించే కాబట్టి మ్యారేజ్ తర్వాత వైఫ్ను రేంజ్లో చూసుకున్నాడంటే నాకు చూపించు. నువ్వు అంటున్నావే హ్యాపీనెస్, ఫీలింగ్స్, తొక్క తోటకూరని, ఇమాజినేషన్లో కాకుండా రియాలిటీలో ప్రతిరోజు తన వైఫ్ని కొత్తగా ఫీల్ అయ్యి లవ్ చేసేవాడు ఉంటే నాకు చెప్పు. నీ కాన్సెప్ట్ కరెక్ట్ అని కన్ఫర్మ్ చేసుకుని నా ప్రపోజల్ క్యాన్సిల్ చేసుకుంటా. ఉన్నాడా? ఉన్నాడా ఎవడైనా?
ఉన్నాడు మా బావ.
ఎవడు?
ప్రేమించిన వాళ్ళని హార్ట్లో పెట్టుకున్న వాళ్ళనే చూసుంటావు, కానీ మా బావ హార్ట్లోనే కాదు, తన ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్లో వందల కొద్ది వాల్ పేపర్స్లో పెట్టుకున్నాడు.
బావ గురించి పక్కన చూపిస్తావేంటి? బావ ఎక్కడా?
ఎక్కడుంటే ఏంటి, ఐఫిల్ టవర్ ముందున్న, ఐటమ్ గర్ల్ తన కళ్ళ ముందున్న, నయాగరా వాటర్ ఫాల్స్ చూస్తున్నా, ఆగ్రాలో తాజ్మహల్ ముందు నిల్చున్నా మా అక్క గురించి ఆలోచిస్తాడు.
ఇప్పుడు ఎక్కడా?
అందరూ స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం చేస్తారు, కానీ నేను స్నానం చేసే ముందు భార్య నమస్కారం చేస్తాను. ఎందుకంటే సూర్యుడంటే ఉదయం, కానీ నువ్వంటే నా హృదయం. I love you, I love you, I love you,
మా అక్క ప్రేమలో 24/7 తల మునకలై ఉంటాడు మా బావ.
I love you. No, I won't let you down. ఎందుకంటే నువ్వు డౌన్ టౌన్ కాదు, సిందాబాద్ సిందాబాద్, ఫ్రమ్ నిజామాబాద్ నిజామాబాద్. నువ్వు ఎక్కడుంటావురా నా బంగారం? I'm sorry, bloody towel.
8:10:20 ఇంట్లో డైనింగ్ టేబుల్ పై ఉంటాడు. నీట్నెస్కి నీట్ షేవ్కి మా బావ బ్రాండ్ అంబాసిడర్. 8:35 డ్రైవింగ్ సీట్లో ఉంటాడు. సరిగ్గా 6:10కి ఇంట్లో అడుగు పెడతాడు. పంక్చువాలిటీకి ప్రాణమిస్తాడు. మా అక్క చేతి కాఫీకి పడిచేస్తాడు. మా బావగుండెల్లో 4 గదుల్లో, మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అక్కే ఉంటుంది.
I love you.
అదేంటండి మీ మానాన మీరు I love you చెప్పారు, నేను I love you two చెప్పేవరకు ఆగరా?
సారీ, నేను ఫోటో అనుకున్నాను.
క్యారెక్టర్ అద్దరిపోయింది బంగారం. ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే it's amazing. సరే ఒక పని చేద్దాం, మీ బావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకొక అమ్మాయితో ఉండేలా నేను చేస్తా.
ఇంపాసిబుల్. మా బావ శ్రీరామచంద్రుడి printout.
Printout pen drive కాదు, మీ బావ నెంబర్ నాకు ఈ చాలు, కథా స్క్రీన్ ప్లే నేను చూసుకుంటా.
తీసుకో, 9573369496.
మరి నీది అంటే కాంటాక్ట్లో ఉంటే బాగుంటుందని. ఏయ్ నాడి.
Sir coffee.
You dismissed.
Sorry sir.
Out.
1 minute. Coffee sir.
You are appointed.
Thank you sir.
Out. Who is this?
ఏంటి అప్పుడే మర్చిపోయావా మహేష్?
మీ పేరండి?
అంత ఈజీగా చెప్పేస్తానా మహేష్?
పేరు చెప్పి మాట్లాడితే మాట్లాడండి, లేకపోతే లేదు. I'm busy.
Hello hello Mahesh.
Hello,
ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావు?
మీరెవరండి? పేరు చెప్పకపోతే ఎలా రిప్లై ఇస్తారు?
అలా చిరాకు పడుతున్నావు ఏంటి Mahesh? You changed lot. Hello
Sir, 2 minutes, I be back.
నువ్వు 2 minutes కనిపించకపోతే మన కాలేజ్లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బీన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యేవారు.
అది
నేను నీతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా, కానీ నువ్వు ఆలోపే. ఏ మహేష్, మమ్మీ వస్తుంది, మళ్ళీ కాల్ చేస్తా.
అది కాదు.
ఓకే, అప్పటి వరకు ఉంచుకో.
హలో,
Hi Mahesh.
Hi. ఇంకా నేను నీ పేరు అడగను, చెప్పానుగా. I'm not gonna ask you.
Oh really Mahesh, that's great Mahesh.
Yeah
నేను నీ కళ్ళ ముందుకు వచ్చేంత వరకు నన్ను కలవమని ఫోర్స్ చేయకూడదు.
yeah, చెప్పు.
నీకు విషయం చెప్పనా? నీ వాయిస్లో వైబ్రేషన్స్ ఉంటాయి మహేష్.
అవునా?
<laughs>
ఇంకేదైనా మాట్లాడవా ప్లీజ్?
సో ఇంకా ఏంటి విశేషాలు? అప్పట్లాగే ఉన్నావుగా?
ఏదో ఒకటి పెట్టవే.
అక్క, బావొచ్చాడు. నీ కాఫీ కాన్సెప్ట్.
అమ్మో, కాఫీ ఇవ్వకపోతే కాలు లోపల పెట్టడే. పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నేను వెళ్ళింది. ఇప్పుడేంటి ఇలా
ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుందిలే అక్క.
నవ్వుకుంటూ వెళ్ళాడే?
టెన్షన్స్ ఎక్కువైతే నవ్వొస్తుందిలే అక్క.
బాబు రే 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 నిన్నరా ఓసి నీ జనాలు చంపేద్దాం అనుకుంటున్నట్టే. రే ఆగరా రే, ఒరే బాబు రే, ఒరే వెనకరారా, ఒరే నా మాట వినరా, ఈ ఏజ్లో నీకు ఇన్సూరెన్స్ కూడా ఉండుండదు, నువ్వు వినకపోతే బాటిల్ కూడా అతను. ఓయ్ డార్లింగ్, ఈయన మాట అనట్లేదు, నువ్వు 2 స్టెప్స్ బ్యాక్ వేసుకో. 1 2. అమ్మయ్యా, ఈరోజు ప్రాణాన్ని కాపాడేశాను. అవును, ఏమన్నా సిమ్టమ్స్ కనపడినాయా?
నాకేం లేదలా.
నేను అడిగేది నీ గురించి కాదు, మీ బావ గురించి.
మా బావ అలాంటోడు కాదు.
డాబా పైన పొద్దు పొద్దున్నే ఎదో ఎక్స్పోజింగ్ ఏంటి మాకు?
నా ఇష్టం.
నువ్వు నాతో మింగిలేక ఇలా సెల్ఫ్ ఇట్లా డ్రెస్ చేసుకున్నావు అనుకో, నాకు కుదరదు చెప్తున్నానా? రే మీరేట్రా చూస్తున్నారు? అలానే సినిమా అయిపోయింది.
వాడు పోతే వీడికేంటో.
హలో హలో.
ఏ
అభి అభి మేరే దిల్.
ఏయ్, ఏంటే ఇది? ఏమైంది నీకు? పొద్దు నుంచి చూస్తున్నా.
అంటే కాలేజ్కి త్వరగా వెళ్ళాలక్క, మేడం చాలా స్ట్రిక్ట్. క్లాస్కి లేట్ వెళ్తే క్లాస్ పీకేస్తుంది.
ఏయ్, దీనికేదో అయింది.
ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొత్తగా కనపడుతుంది. అప్పటి వరకు ఉన్న ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఫేడ్ అవుట్ అవుతారు. ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది. అన్నం తింటూ ప్లేట్లో తన పేరే రాస్తారు. అద్దంలో చూసుకున్నా ప్రేమించిన వారే కనిపిస్తారు. Spandana, Spandana, what am I teaching?
Symptoms of love.
What?
Sorry sorry.
Get out. బయటికెళ్ళు. Get out from the class.
హలో, నా మ్యాటర్ ఏం చేసావు? నీ పేరే స్పందన కానీ అస్సలు స్పందనలే లేవే. ఏంటి సిమ్టమ్స్ కనపడినాయా?
మా బావకేం లేదలా.
నేను అడిగేది నీ గురించి. నాకు మాత్రం బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా. అరే మార్నింగ్ టీ తీసుకెళ్ళి తులసి మొక్కకు పోస్తా, ఫోన్ తీసుకుని రిమోట్లో వాడుతున్నా. మార్నింగ్ టవల్ కట్టుకుని బాత్రూంలోకి బదులు కబోర్డ్లోకి దూరపోయా తెలుసా. నేను మాత్రం పూర్తిగా మునిగిపోయానని డౌట్గా ఉంది తెలుసా. ఈ సందర్భంగా మన యూత్ అందరికీ నేను చెప్తుంది ఏమనగా, అమ్మాయి నచ్చితే ఓ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి నో అని చెప్తే మళ్ళీ బయటికి రావడం కష్టం. అందుకని ఓన్లీ 1 వీక్ అయితే ట్రీటు, లేకపోతే ఇంకో స్ట్రీటు. ఏంటోరా ఫిలాసఫీలు చెప్పే స్టేజ్కి ఎదిరిపోయావు. ఓయ్, నాకు నీ వెనకాల తిరిగేంత ఓపిక లేదు, తీరిక లేదు. సో నీకు నాకు చెప్పడానికైనా మొహమాటంగా ఉంటే ఏ చెట్టుకో పొట్టుకో I love you చెప్పేసాయి, ఏదో ఒకటి అనుకుని అడ్జస్ట్ అయిపోతా. కానీ నో చెప్పాలనుకుంటే చెప్పు తెగేలా గట్టి కొట్టి మరీ చెప్పు, లేదనుకో మళ్ళీ ట్రై చేసే ఛాన్స్ ఉంది.
చూడదురా, ఎంక్వైరీలో కూర్చున్న ఎంప్లాయీలా బ్లాంక్గా ఉంటుందే తప్ప తల తిప్పి చూడదంతే. చూసిందిరా మామా, నువ్వు నిజంగా గ్రేట్ రా. కళామందిర్లో కటౌట్లో ఉండే స్పందనే స్పందింపజేసావు కదరా. ఇప్పుడేం చేస్తావు రే? ఇప్పుడేం చేస్తావు? ఏంటి వీడికి టచ్ పోయింది? స్పందనే స్పందించాక వీడింకా మనకేం స్పందిస్తాడు? రేయ్ ఎవర్రా అక్కడ? Arjun, student leader, next time ఇలా తెలుసా?
ఎస్.